ప్రధాన దినపత్రిక వచ్చిన వార్తలు చూద్దాం ఒకసారి. వెలుగు వెలుగు నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. గొర్రెల యూనిట్ల లబ్ధిదారులకు పైసలు వాపస్, పిఎం రాష్ట్రీయ బాల పురస్కారకు అప్లికేషన్ స్వీకరణ, ఎస్సీ హాస్టల్లో ప్రవేశాలకు అప్లికేషన్ల ఆహ్వానం, ఇక డంపింగ్ యార్డ్గా మారిన కెనాల్, బాధ్యతలు చేపట్టిన కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్, అదేవిధంగా రత్నాపూర్ మల్లన్నకు పోటెత్తిన భక్తులు, ఇక ఎనభై వేల ఎల్ఓసి అందజేత, జర్నలిస్ట్ కాలనీలో శ్రమదానం, జోరుగా ఉసుక దందా, ఇక క్రీడల్లో గెలుపోవడం సహజం, ఇక రెండు లక్షల యాభై వేలు ఎల్ఓసి అందజేత, పూర్వ విద్యార్థుల సమ్మేళనం, ఇక గ్రామ దేవతలకు ఘనంగా బోనాలు, ఎంపీని కలిసిన ఎమ్మెల్యే. అదేవిధంగా నమస్తే తెలంగాణ నమస్తే తెలంగాణ జిల్లా వార్తలు చూద్దాం. ఎస్ఆర్ఎస్పి సామర్థ్యం డౌన్, ఇక పూడిక తీస్తేనే పూర్వవైభవం, భారీగా తగ్గిన నీటి నిల్వ సామర్థ్యం, ఆరంభంలో నూట పన్నెండు టీఎంసీలు, రెండు వేల ఇరవై రెండులో ఎనభై పాయింట్ ఫైవ్ టీఎంసీలు మాత్రమే, ఇప్పుడు మరింత తగ్గే అవకాశం, పూడిక తొలగిస్తున్న వారిని అడ్డుకుంటున్న అధికారులు. ఇక ధర్మారంభి పంచాయతీ కార్యదర్శి సస్పెన్షన్, ఆగని ఉసుక దందా, ఇక పట్టించుకొని అధికారులు, సామాన్యులకు తప్పని తిప్పలు, ఉసుకే అక్రమ రవాణాను ప్రశ్నించిన విలేకరికి అధికార పార్టీ నాయకుడికి బెదిరింపులు. అదేవిధంగా విద్యుత్ సమస్యలపై ప్రజావాణి హరిత గోస. అదేవిధంగా సాక్షి సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. ఇక నేడు నేడు విద్యుత్ శాఖ ప్రజావాణి, జీపీ కార్యదర్శిపై వేటు, నేడు బక్రీద్, ఇక ముస్లింలకు కలెక్టర్ బక్రీద్ శుభాకాంక్షలు, శ్రీశిషికి ఘన నివాళి, బాధ్యతలు స్వీకరించిన కామారెడ్డి కలెక్టర్. ఇక సైజ్ ఏదైనా చెల్లించేది ఒకటే రేటు, ఒకే రేటు. ఇక స్థానిక సమరం ఎప్పుడు వచ్చే నెల నాలుగుతో ముగిన మండల జిల్లా పరిషత్ ప్రజాప్రతినిధుల పదవి కాలం, ఇప్పటికే గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారుల పాలన. ఇక అదేవిధంగా చూద్దాం, పదోన్నతుల్లో అయోమయం, వైదొలగాలని ఆదేశం. ఇక చూద్దాం పూర్తి వివరాలకు వెళ్దాం ఒకసారి. ఇక జోరుగా ఉసుక దందా, ఇది ఎక్కడ చూద్దాం. బాల్కొండలో ఉసుకే అక్రమ దందా ఆగం ఆగడం లేదు.